అధ్యక్షుడిని పెట్టి ఈ గొడవలు లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి పెట్టి అందరినీ సమన్వయం చేసుకోవడంలో విఫలమైంది.
హ్మ్. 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 అవును.
అందరూ మేధావులే, పార్టీకి మాత్రం పనికిరారు.
అవును. హ్మ్.
అరవిందు, డికే అరుణ, ఈటల రాజేందరు, విశ్వేశ్వర రెడ్డి, కేటీ అదే అతని పేరు కిషన్ రెడ్డి, బండి సంజయ్, అందరూ వద్దండులే విడివిడిగా చూస్తే.
హ్మ్. హ్మ్. కిషన్ రెడ్డి. హ్మ్. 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 హ్మ్.
కలిసి మాత్రం పార్టీని గెలిపించాలన్నటువంటి ఆలోచన బదులు ఎవరి గూటికి వాళ్లే, ఎవరి పా ఎవరి ఆ కాన్సెప్ట్లో వాళ్లే అనేది కనబడుతుంది.
వాస్తవానికి మొన్న ఎన్నికల తర్వాత ఇక్కడ నెక్స్ట్ రేపు పొద్దున్న బీజేపీ పరిస్థితి ఏంటి, సెకండ్ ప్లేసా ఏంటి అనుకుంటున్న టైంలో ఇప్పుడు ఓటమి పాలైపోవడం, మీరు అన్నట్టు ఇప్పుడు సమన్వయం అనేది మిస్ అవుతుంది నాయకుల మధ్యనే తెలుసు. ఇది అధిష్టానానికి తెలియదా? తెలిసినా పట్టించుకోవట్లేదా? ఆ, లేదంటే సమన్వయం సంబంధించి సమీక్షలో మీటింగ్లు ఏ పెడతారంట, అటువంటిది ఏమి ఆ జోలికి రావట్లేదా?
మీటింగులు చాలా పెట్టుకుంటున్నారు. మీటింగులు అప్పుడు అందరూ చక్కగా టీ తాగుతున్నారు, ఒకరికొకరు కలుస్తున్నారు, ఫోటో కూడా దిగుతున్నారు.
ఉమ్,
బేసిక్ తంత్రం మర్చిపోయింది బీజేపీ, తంత్రం మర్చిపోయింది.
ఉమ్,
మీకు మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు చెప్తా నేను నేను ఎక్కడో బెజవాడలో కూర్చున్న నాకు ఎక్కడో తెలంగాణకు సంబంధించినటువంటి ఎన్నికలకి చూస్తున్నటువంటి మాజీ కేంద్ర మంత్రి నుంచి ఫోన్ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ఎలా ఉంది ఏంటి, మేము ఏం చేస్తే బాగుంటుంది, ఒకసారి కలుద్దామని, మీ సలహాలు ఉంటే బాగుంటుంది, మీలాంటి వాళ్ళు సొసైటీలో ఇన్వాల్వ్ అవుతుంటారు కాబట్టి అని.
ఉమ్, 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 ఉమ్,
ఒక మాజీ కేంద్ర మంత్రి, అప్పుడు తెలంగాణ ఇన్ఛార్జ్.
ఓకే. ఉమ్,
అంటే ఆ స్థాయి వాళ్ళు ఎంత డీప్ చూస్తున్నారు.
ఉమ్,
నేను అన్నాను, మీరంతా ఏదో మీటింగ్లు పెట్టుకుని మీ ఇన్ఫ్లుయెన్సర్లను పెట్టుకుంటే నేను అందులోకి రాలేను కదా అన్న.
ఉమ్.